హర.
వర్ణాక్షరంబులు హృదయింతు నీదు హృత్పద్మమందు.
హర హర.
వర్ణ కాంతారమందు విరాజిల్లు మహనీయ మూర్తి సన్మార్గవర్తి.
హర హర.
ఎక్కడనున్నావో, ఏ ఋషులందున్నావో వేగ వచ్చి కలిశాన అవతరించు.
హర హర.
ఘోర రాక్షస సంహార భూరి కరుణ.
హర హర.
తన జంబు కలిశాన వెలయుమయ్యా.
హర హర.
కరాకార స్తంభపుర విహార.
హర హర.
గుణ సాంద్ర శ్రీ భావనా షణ్మునీంద్ర.
హర హర. హర హర. హర హర. హర హర.
ఒక చేత విలనంబు, ఒక చేత గన గన గంటలే గల్లు మనగా.
హర హర.
కురుమేరు పైనున్న విభూది వన్య వస్త్రంబు మీద వీరవరుడు.
హర హర.
తాటించితే పగిలె భూమండలం భువనగిరి పర్వతము కృంగె ధరుని.
హర హర.
చేత నరకంగ పెడబెబ్బ పెట్టంగ దక్ష యాగం బెల్ల తల్లడిల్లే.
హర హర.
దక్ష యాగానికి వచ్చుట చేతనే జొచ్చిరి దేవతలు మూల మూల.
హర హర.
కోటాని కోట్లు.
హర హర.
కబడి నరకంగా.
హర హర.
రక్తనే రక్తము వాగులై పారు.
హర హర.
ఊరని బాహుబలంబు.
హర హర.
వినుతసేయ.
హర హర.
కోట.
హర హర.
మల్లమ్మపేట.
హర హర.
శ్రీ భావన షణ్మునేంద్ర.
హర హర. హర హర. హర హర. హర హర.
భావన ఋషి శేఖర శ్రీకర సన్నుతి చేతు నా శక్తి కొలది.
హర హర.
భక్తిగా బటయింతు భుక్తి ముక్తుల నిత్య రక్షింపు మానస సంరక్ష దీక్ష.
హర హర.
అది మార్కండేయ యజ్ఞ కుండమున విష్ణుంశ వెడలినావు.
అబ్బాయి, పట్టుకో, అటు
హర హర.
నా దేవతలు వినుతించి చీలములు నిర్మింపు మన భక్తి ఎరగినావు.
హర హర.
ఎరగి మీ తండ్రి చే నరగి నారాయణ గొల్చి తందులు గైకొంటి నీవు.
హర హర.
శ్రీ జగదీశ్వరుని గని మంత్ర రాజము విని వస్త్ర సృష్టిగా వించినావు.
హర హర.
కోర్కె ఉమేషుడు వ్యాఘ్ర చర్మము ఘోర పయనమై మరలినావు.
హర హర.
మరలి నానా ద్వీప మహిత కానములను వీక్షించి కానక విసగినావు.
హర హర.
విసగి నారదు చేత వివరము తెలిసి పీవరంగిని పులులతో వచ్చినావు.
హర హర.
వచ్చిన శాంబరి వరకాలు వాసుర జహితలు మాడి అలరినావు.
హర హర.
అలరి శివుడు మెత్త నా పులి చర్మము నిడయు సత్వరంతో పడసినావు.
హర హర.
పడసి సూర్యాత్మజ భద్రాదిని సతిగాను గైకొని కీర్తి గాంచినావు. గాంచి సస్తుతులను ఘన పద్మశాలీలను కీర్తి దేశాల కనిపినావు. కని పితామహుడాది గాగల దేవ మునీంద్రులు నుతింప నెగడినావు. దాసుడుని నేను శ్రీరామదాసు వెంకటార్య. విరచిని మిద్దను నాదరింపు. మీదగును దుర్య భావన మౌనివర్య. హర హర.
హర హర. హర హర.